రంగారెడ్డి జిల్లా మొయినాబాద్ మండలం పరిధిలోని చిలుకూరు బాలాజీ దేవాలయంలో ప్రధాన అర్చకులు ఛత్రపతి శివాజీ మహారాజ్ 394వ జయంతిని చిలుకూరు బాలాజీ ఆలయంలో ఉత్సాహంగా భక్తి శ్రద్ధలతో జరుపుకున్నారు. అధికారికంగా జరుపుకునే దేవాలయంలో చిలుకూరు బాలాజీ దేవాలయం ఒకటి. వందలాది మంది భక్తుల మధ్య ఛత్రపతి శివాజీ మహారాజ్ చేసిన కృషిని స్మరించుకుంటూ ఛత్రపతి శివాజీ యొక్క చిత్రపటం మరియు మునివాహనం విగ్రహంతో రెండు ప్రదక్షిణాలు నిర్వహించారు.
ధర్మాన్ని వర్ధిల్లేటట్టుగా మనందరం కాపాడుకోవడానికిగా 1630వ సంవత్సరంలో పుట్టారు మహానుభావుడు ఛత్రపతి శివాజీ మహారాజ్. 1630, 1680 అయిపోయాడు. ప్రాణ 50 ఏళ్ళు మాత్రమే బతికాడు. కొంతమంది 52 అంటున్నారు, కొంతమంది 50 అంటున్నారు. ఈ 50 ఏళ్లలో మొత్తం ఢిల్లీ అన్ని గజగజలాడించినాడు. తానాషా, ఇక్కడ ఉన్నటువంటి తానాషాతో ఒక ముస్లిం రాజుతో స్నేహం చేశాడు. ఆయన ఇప్పుడు ఆదర్శం మనకి. అర్థమైందమ్మా? ఈ దేశంలో మనం ముస్లింలని వ్యతిరేకం చేయట్లేదు. మనం ఎలా ఉన్నామంటే అందరినీ గౌరవిస్తాం. మన ధర్మం మనం కాపాడుకోవాలి, వాళ్ళ మతాన్ని వాళ్ళు ఆచరించేటట్టు చేసుకోవాలి. మనం ఎవరికి వ్యతిరేకం కాదు. అందుకోసం ఈ దేశంలో ఎక్కడా కూడా దేవాలయం లోపల ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతి చేయట్లేదు. గుడి లోపల అక్కడక్కడ శోభాయాత్ర చేస్తున్నారు. చిలుకూరులో మనం గుడి లోపల ఆయన జయంతి వైభవంగా చేసుకుంటున్నాం. బోలో ఛత్రపతి శివాజీ మహారాజ్ కి. We are the only temple which is celebrating. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. ఆంజనేయుని వంటి భక్తులకు ఆశ్రయమే శ్రీరామనామము. పక్వమే శ్రీరామనామము. భగవదర్పిత కర్మ పరులకు పట్టుబడును శ్రీరామనామము.
చేతులు జోడించాలి. అలాగే ఒక నిమిషం కొంచెం గట్టిగా గోవిందా.
రామనామము నామము రామనామము రమ్యమైనది రామనామము. అందరూ నా వెనకాల ఉండాలమ్మ, ముందు ఎవరు ఉండదు. రామనామము రామనామము రమ్యమైనది రామ జానకి రామ లక్ష్మణ జానకి.